ఇవాళ రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా చెప్తా ఉన్నా, సార్ నిజంగా మీరు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చోన్నారు, ప్రజల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు దళితుల కులం మాత్రమే కాదు, యేసుక్రీస్తుని నమ్ముకున్న మా వాళ్ళందరి కులాల్లో మార్చండి, మాకు అందరికీ ఒకే కులమే ఉంది, మాకు ఒక్క కులమే ఉంది. బ్రాహ్మణులండి, ఇప్పుడు అనిల్ గారు ఉన్నారు, ఆయన బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, ఆయన మా కులంలోకే తీసుకురండి. రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాను అన్నాడు, ఆయన్ని కూడా సేమ్ కులానికి తీసుకోండి. చౌదరీసు ఇప్పుడు దివ్యవాణి గారు ఉన్నారు, ఆవిడ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నానని చెప్పారు, చౌదరి ఆవిడ, ఆవిడ మా కులంలోకి తీసుకురండి. ఇవాళ నేను పూసలోని, నన్ను నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, నన్ను అదే కులంలోకి తీసుకురండి. అట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో ఉండి యేసు నమ్ముకున్నామని చెప్పిన వాళ్ళందరికీ ఒకే కులమే ఉండి దమ్ముంటే నేను సవాల్ చేసి చెప్తా ఉన్నా, మేమెంతున్నామో మీరెంతున్నామో చూసుకుందాం, మా జనాభా ఎంతో మీ జనాభా ఎంతో చూసుకుందాం.
అంటే రాజ్యాంగబద్ధంగా దళితులు క్రిస్టియన్లకు కన్వర్ట్ అయిన తర్వాత బీసీసీ తీసుకోవాలి, ఎందుకు తీసుకుంటలేరు? నిజంగా రాజ్యాంగం మీద గౌరవం ఉంటే తీసుకోవాలి కదా అని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు.
రాజ్యాంగంలో ఎవరు రాశారు? అంబేద్కర్ గారు రాశారా? అంబేద్కర్ గారు రాయాలా? రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ కమిటీలో ఉండే సభ్యులు ఎవరు రాయాలా? పంతొమ్మిది వందల యాభై రెండులోనో పంతొమ్మిది వందల యాభై ఆరులోనో యాభైలో పంతొమ్మిది వందల యాభైలో ఓ దొంగ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అది జీవో కూడా కాదు, ఆర్డినెన్స్. ఆరు నెలలు మాత్రమే ఉండే ఆర్డినెన్స్ అది. ఆ ఆర్డినెన్స్ కి చట్టబద్ధత లేదు. ఇప్పుడు ఎప్పుడైనా బ్రదర్ రాజ్యాంగంలో మన చట్టాలు ఇప్పుడు కూడా రాజ్యాంగానికి లోబడి చేయాలి. ఏ చట్టాన్నైనా చేయండి, రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా రాజ్యాంగానికి లోబడిన చట్టాలు చేయాలి. చట్టాలు చేయడం కుదరినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే జీవోలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. జీవోలు ఇవ్వడం కుదరినప్పుడు స్థానిక పరిస్థితిని సర్దుమణచడానికి ఆర్డినెన్స్ ఇస్తారు. ఇది చట్టం కాదు, పార్లమెంట్లో బిల్లు కాదు, కనీసం జీవో కాదు, అదొక తొక్కల ఆర్డినెన్స్. అర్ధరాత్రి పూట దళితుల్ని బెదిరించడానికి తీసుకొచ్చినటువంటి ఓ దిక్కుమాలిన ఆర్డినెన్స్. దానికి ఇవాళ నేను అడుగుతున్నా, నేను బీసీని యేసుని నమ్ముకున్నా, అయినా నేను బీసీగానే ఉన్నా. జగన్ రెడ్డి గారు ఆయన యేసు నమ్ముకున్నాడు, అయినా ఆయన రెడ్డిగానే ఉన్నాడు ఓసీలో. దివ్యవాణి గారు చౌదరి, ఆవిడ యేసు నమ్ముకుంది, చౌదరిగానే ఉంది. అనిల్ గారు బ్రాహ్మణుడు, యేసు నమ్ముకున్నాడు, బ్రాహ్మణుడిగానే ఉన్నాడు. ఒక మాల మాత్రం యేసు నమ్ముకుంటే కులగానా మారిద్దని నాకు తెలియక అడుగుతాను. మతం కదా మారాల్సింది, కులగానా మారిద్ది అంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నారా వాళ్ళ?